సింధూర దగ్గరికి ఏమో చంటి వచ్చి ఈరోజు భిక్షం తేవడానికి ఎవరు వెళ్ళారో తెలుసా నీకు అని చెప్పేసి అయితే చాలా వెనక వెనకనేమో ఫుడ్ దాసేమో చూ చెప్తూ ఉన్నాడు, అడుగుతూ ఉన్నాడు అనమాట. అప్పుడేమో తన చేతిలో ఉన్న భిక్షాన్నేమో తీసుకొని చుచ్చి చూపించాడనమాట. అక్కడ ఉన్న సింధూర ఏమో చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. చంచలమ్మకి సింధూర వాళ్ళ అత్తయ్యకేమో వాళ్ళ మావయ్య నిజం చెప్పాడనమాట. ఈ విధంగా మీరిద్దరే చాలా కష్టపడి మీరు తనకి దెబ్బలు తగినప్పుడు చూసుకున్నారని చెప్పేసి అవన్నీ చెప్పేసరికి ఏమో తనకేమో ఈ విషయం తెలుస్తుందన్నమాట. తనకి విషం ఇచ్చి చంపడానికని ఇంతకుముందు పంపినట్టున్నారనమాట చంచలమ్మ. ఆ విషయం తెలిసి వీళ్ళిద్దరు మంచోళ్ళని తెలిసాక చంచలమ్మ చాలా కంగారుగా ఫాస్ట్ ఫాస్ట్గా కారులో అయితే బయలుదేరి వస్తుందన్నమాట. చంటి ఏమో తన చేతిలో ఉన్న భిక్షాన్నేమో తనకేమో తినిపిస్తున్నాడు అనమాట. సింధూర ఏమో నీ చేతితో నాకు ఏ విషం పెట్టినా సరే నాకు అమృతంలానే ఉంటుందని చెప్పేసి అయితే సింధూర అంటుందన్నమాట. అప్పటికే తన అన్నం తినేసిందనమాట మొత్తం అంతా కూడా. అప్పట్లోగా చంచలమ్మ కొండపైకి పరిగెత్తుకుంటూ వస్తుందన్నమాట. సింధూర సింధూర అని చెప్పేసి, అత్తమ్మ మీరేంటి అని చెప్పేసి అయితే సింధూర అక్కడ కూర్చొని ఉంది కదా, అక్కడ నుంచి లేచిందనమాట. ఏంటి అత్తయ్య ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న చంచలమేమో చంటిని కనబడగానే నువ్వు ఆ భిక్షాన్ని తిన్నావా అంటే లేదు అని చెప్పేసి అంటూ ఉన్నాడనమాట. అదిగో తను తిన్నదని చెప్పేసి చంటి చెప్పేసరికి అప్పటికే సింధూర నోట్లో నుంచి రక్తం అయితే వచ్చేస్తుందనమాట. అక్క ఎదురుగా ఉన్న చంచలమేమో కంగారు కంగారుగా తనని పట్టుకో ఉంటుందన్నమాట. అప్పటికే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఎదురుగా సింధూరం పడిపోతే సింధూర సింధూర అని చెప్పేసి అయితే చాలా కంగారు పడుతూ ఉన్నారనమాట చంటి కూడా. If you like this video please like, share, subscribe friends.